త్వరగా దిగిరమ్ము, త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను.
ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చదవబడిన వాక్యము నిమిత్తం మనం ఒక్క సెకండ్ కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందామండి. ప్రభువారు మనతో మాట్లాడలాగున, అయ్యా చదవబడిన వాక్యం నీది, ఇక్కడ కూర్చున్న మనుషులు మీ వారం ప్రభువా. అయ్యా మీ జ్ఞానమును బుద్ధిని నేర్చుకోవడానికి మేము వచ్చి ఉన్నాం. ఇక్కడ నిలబడిన పాత్రని దానిని నీకు ఇష్టం వచ్చిన రీతిగా నీ చేతిలో మలుచుకుని మీ బిడ్డలతో మీరే మాట్లాడండి. మా స్వరములు మరుగుపరచండి, మీ స్వరములు బయలుపరచండి బాబు, మాకు సహాయం చేయండి. మా అయ్యా నీ యందు భయభక్తులు కలిగే మనసు మాకు దయచేయండి తండ్రి. శ్రద్ధ కలిగి నీ మాటలు వినే కృప మాకు దయచేయండి అయ్యా. నీ అభిషేకముతో మమ్మల్ని నింపి నీ శైలిలో నీ సామర్థ్యంలో నీ బిడ్డలతో మాట్లాడుచుండగా మీరే మీ నామానికి మహిమ ఘనత ప్రభావం తెచ్చుకోమని మా ద్వారా యేసు నామములో వచ్చినాను తండ్రి, ఆమేన్. నిన్నటి కాల సమయంలో ఇదే వాక్యం, కాకపోతే దీంట్లో మూడు భాగాలు గురుపాలెంలో అయినాయి, మరొక మూడు భాగాలు, మొత్తం ఏడు భాగాలు ఉన్నాయి. దేవుని చిత్తమైతే మీరు సహకరిస్తే నాలుగు భాగాలు ఇక్కడే పూర్తి చేసుకుని జక్కయ్యకి ఫుల్ స్టాప్ పెట్టేయచ్చు. లేదు మేము సహకరించలేమండి, మాకు నిద్ర వస్తుంది వెళ్ళిపోతాము అంటే చూద్దాం, పరిశుద్ధాత్ముడు ఎలా నడిపిస్తే అలాగే. సరేనండి, దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మొదటిది జక్కయ్యలో కొన్ని మంచి గుణగణాలు మనకి కనిపిస్తున్నాయి కదండి. అవి ఏడు ఏడు ఉన్నాయి. దానిలో మొదటిది యెరికో పట్టణస్థుడు. అతడు ఎవరండి? యెరికో పట్టణస్థుడు. రెండవదిగా సుంకపు గుత్తదారుడు. రెండవదిగా అతడు ఏంటండి? సుంకపు గుత్తదారుడు, ట్యాక్స్ కలెక్టర్. మూడవదిగా ధనవంతుడు. మూడవదిగా ఏంటంటే అతడు ధనవంతుడు. నా హేరోదు గారు కట్టింది పంతొమ్మిది వందల నలభైలో తుర్కలు అనుకుని ఈ యెరికో అనే పేరుకి అర్థం ఏంటంటే సువాసన గల పట్టాలతో ఉండందే సంతోషం, ఇలా ఉంటాయి కదండి పేర్లు. అలాగే యెరికో కూడా ఏమంతమయ్యి అక్కడ పంటలు బాగా పండి అక్కడ చాలా విస్తారం వచ్చిందండి. నీరు ప్రవహిస్తున్నంత సేపు కూడా ఆ ప్రవాహం ఎక్కడ వరకు వెళుతుందో కదండి. దేవుని నామం వాడుకుని మంచి పంట పండించుతూ ధనము సంపాదించుకున్నారు. ఇంకా దేనికి ఎదురు చూడాల్సిన పని లేదు అని గర్విష్ఠులు అయిపోయారు. ఈ అయ్యగారు ఉన్నారు. ఏ అయ్యగారు? జక్కయ్య. ఏ అయ్యగారండి? జక్కయ్య. ఈ జక్కయ్య గారు కలెక్టర్, డబ్బులు పన్నులు వసూలు చేసేవాడు సరేంట అని అంటుంది ఇందాకడ. కొన్ని తర్జుమా చేసే బైబిల్ గ్రంథాల నుంచి అయితే కనుక మంచి అదే ఫస్ట్ వర్డ్ అయితే చీఫ్ ట్యాక్స్ కలెక్టర్ అంటే ప్రాముఖ్య ప్రధానం ట్యాక్స్ కలెక్టర్లో ప్రధాని ఎవరు? ఈ జక్కయ్య. ఈ జక్కయ్య గారు మంచిగా పన్నులు వసూలు చేసేవాడు, మామూలుగా వసూలు చేసేవాడు కాదండి. అలాంటి వ్యక్తి యెరికో ఆ నశించిన దానిని జక్కయ్య అయ్యగారు మామూలు వ్యక్తి కాదండి. ఎలాంటి వ్యక్తి అంటే ఆ ఊరికి జక్క యేసుప్రభు వారు వస్తున్నారు. ఈ పాత పాత యెరికో కొత్త యెరికో క్రొత్త యెరికో అన్న సమయంలో పాత యెరికోలో ఎవరున్నారంటే బర్తలోమియా. గుర్తొచ్చిందా మీకు? గ్రుడ్డి భిక్షకుడు అంటే ఊరులో ఉండి గర్విష్ఠత కలిగిన ఊరులో ఉండి అహంకారము కలిగి చెయ్య నా గుడ్డితనం తీసివయ్యా అంటే మన యేసుప్రభు వారు ఎలాంటి దాటిపోయే దేవుడు కాదు. యేసయ్య ఆ సమయంలో యేసయ్య పిలవటానికైతే మనస్ఫూర్తిగా పిలుస్తావు. తర్వాత నువ్వు యేసయ్యని పిలిచి యేసయ్య ఎదురుగా ఉండి నీ మనసు ఎటు ప్రయాణిస్తుంది? ఎక్కడెక్కడికో ప్రయాణం. ప్రభువా నువ్వు నన్ను కరుణించవేంటయ్యా అంటే నువ్వు నా పైన మనసు పెట్టి నువ్వు నాతో మాట్లాడగలుగుతున్నావు, శ్రేష్టంగా మాట్లాడుతావు, ప్రతి ఒక్కటి చెప్పగలుగుతావు. యేసయ్యా అని పిలవగానే యేసయ్యని ముందు కూర్చోబెట్టుకుని మనం ఏం చేస్తాం? ఊరా ఏంటి అలా అంట్లో కొట్టేసుకుంటున్నారు, మనం ప్రార్థన కాడ కూర్చుని ఇవన్నీ చేస్తూ ఉంటాం. అందుకనే యేసయ్య అక్కడే ఉండిపోతున్నాడు. నువ్వు పిలిచినప్పుడు నేను పిలుస్తూనే ఉంటారు అస్తమానగా ముట్టాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇది మొదటి నుంచి బాగా వివరంగా ఉంది, కానీ చెప్పాలంటే టైం అంటే కొంత చరిత్ర ఉందండి. వృత్తి రోమీయుల కాలంలో రోమీయులకు బందీలుగా ఉండేవాళ్ళు, స్వాధీనంలో ఉంది. అప్పటి నుండి షెకెలు ఉంది కదండి. పన్ను వసూలు చేయడానికి వచ్చినప్పుడు పేతురు వేసేవాళ్ళు వాళ్ళు. అయితే అక్కడ మనకు కూడా ఉంటది కదా, ఇక్కడ ఎలా ఉంటది? ఇంటి పన్ను ఉంటది, కరెంటు పన్ను ఉంటది, వాటర్ పన్ను ఉంటది, ఇంకేం పన్ను పెట్టడం లేదు. పన్ను సరిగ్గా కట్టడం ఎలాగంటే వాళ్ళు ఎవరి మాట వింటారు అంటే కనుక యాజకుల మాట వింటారు, దైవజనుల మాట వింటారు.
చేస్తారు అనేసి వీళ్ళు ఏం చేస్తారంటే, పన్ను చెల్లించుకుంటావో తీసుకుంటావో తీసుకో అని ప్రధాన ఇప్పుడు యాజకుడికి ఎదురు చెప్పని వారు గ్రహించి ఇజ్రాయిల్ని యాజకులకి అప్పచెప్తారు. ఎందుకు తెలిసిందే కదా మనకి, అన్నగారు తెలుసు కదా, కయప అన్నగారు అల్లుడు ఎవరు అంటే కనుక అన్నగారికి ఐదుగురు కుమారులు చచ్చిపోతే అదే ఇంట్లో పెద్ద ఆయన ఆయన ఇవ్వాలి అనేసి అర్జీ పెట్టుకున్నాం. మందిరము వ్యాపారం చేయబడిందా, ఏ అన్యాయంగా తీసుకుంటున్నారా అని ఏం చేశాడు, మొత్తం ఎదురు చెప్పేవాళ్ళు ఎవ్వరు లేరు. ప్రతి ఒక్కళ్ళు భయపడతారు. ఎందుకు? ఇది బలి ఇవ్వటానికి అర్హత లేని, ఇదిగో మా దుకాణంలో బలి పశువు రెడీగా ఉంది, వెళ్తే ఉండేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి సంబంధించి ఇప్పుడు మీకు మీరు ఏదో నైవేద్యం ఇవ్వాలనుకుంటున్నారు, ఎంతో కొంత కానుక ఇవ్వాలనుకుంటున్నారు. ఈ యాజకుడు ఏం చేస్తాడు, రాళ్లతో కొరడాలు చేసి కొరడా జుట్టులో ఎవరైనా దొంగల గుహగా చేస్తే ఊరుకోను, ఎందుకంటే ఇది నా మందిరం, నా తండ్రి మంది. రూపాయి పన్ను అయితే ఎవరు బాగా తీసుకుంటారు, ఎవరు బాగా చేస్తారు అనేసి మనోడిని సర్చించాలి. ఉండాలి. ఇస్తావులే రేపు ఇస్తావులే, ఖచ్చితంగా నేను చేస్తాను. మనోడు ఎలాంటోడు, ఎలాంటోడు అంటే ఎలాంటోడు ఎలాంటోడు అంటే నిర్మోహం మనోడు లే, అందుకునే మనోడు నిర్మోహం మనోడు లే, అందుకునే మనోడు ధనవంతుడయ్యాడు. మూడో మాట ఏంటి, అడ్డంగా కాదండి, వడ్డీ అస్సలు వదలడు. రోజు దాటి నేను ఇప్పుడు కాబట్టి దానికి అయ్యే ఖర్చు ఇవ్వాలి ఏయ్ నాకు అని ప్రతి ఒక్కరి దగ్గర గుంజుకుని అడ్డంగా తిని మనోడు తిని మనోడు సంపాదించినోడు. ధనం ఎంత సంపాదించినా ఉంటైనా దూరిపోద్ది, కానీ ధనవంతుడు మాత్రం పర్లు రాడురా బాబు అన్నాడు. ఎందుకు? ధనవంతులకి విరుద్ధం కాదు ఆయన ఏమి, ఆయన ధనవంతులకి ఏం విరుద్ధం కాదు. ఆస్తి గల వాళ్ళు లేరా అంటే చాలా మంది ఉన్నారు. ఎవరు అంటే కనుక మార్కు ఉన్నాడు, ఏ ధనవంతుడు, అబ్రహాము ధనవంతుడు. అబ్రహాము ఎంత ఎంత ధనవంతుడు అండి, అంబా సరిపోదు ఆయన ధనానికి. ఆయన మనోడు అంతటి ధనవంతుడు. తర్వాత ఎలీషా గారు, గిద్యోను, ఇంకా గనులు ధనవంతులు ఉన్నారు. అయినా వీళ్ళందరికీ ఏముంది ధనవంతులైనా? దీన మనసు ఉంది కదండి. ధనవంతుడు ఎలా ఉండాలి? దీన మనసు కలిగి ఉంటే వాడికి పరలోకం ఉంటుంది. లేదు నాకే ఉంది అని ఎగిరెగిరి పడి ఉండి పేదలకి సహాయం చేయటమో లేకపోతే పేదలకు దిక్కులేని వారికి ఇస్తే వాళ్ళు మళ్ళీ వెనక్కి ఇవ్వరు. అది మనకి పరలోకంలో కూర్చబడింది. ఇక్కడ ధనము చిమ్మట చెత్త లేకపోతే భూమిలో లేకపోతే చెదలో పట్టి పోవచ్చు, కానీ తుప్ప పట్టించుకోవాలి. భూలోకంలో డబ్బులు సంపాదించుకోవడానికి మనము ఆతృత పడకూడదు. ఒకవేళ ఉన్నా ఓకే, నువ్వు ఉన్నా ఎలా ఉండాలి అంటే కనుక ఈ గణ గనురాలైన స్త్రీ ఈ భర్ణ వచ్చి వాళ్ళకి బాబు నాకు ఇది లేదు, నాకు అసలు సహాయం చేయమని ఎల్లవాయ్ అనకుండా చేస్తే ఎవరికి అప్పించినట్టండి? ఎవరికి అప్పించినట్టు? యెహోవాకే అప్పించినట్టు. దేవుని నామానికి మహిమ కలుగును కాక. ఆయన ఇక్కడ వడ్డీ కలెక్ట్ చేస్తున్నావు కదా, ఆ వడ్డీ ఈ డబ్బును చెమట పట్టేటది. ధనవంతుడికి మనశ్శాంతి ఉండదు కదండి. ఎక్కడ ఉంటుంది దానికి? లేకపోతే నువ్వు సాయం చేయగలిగితే కనుక యెహోవాకే ఎగ్గొట్టొచ్చే కానీ దేవుడు మాత్రం ఎగ్గొట్టడండి. ఎందుకంటే ఆయన సుంకపు గుత్తదారుడు. యేసు ఎవరో చూడగోరును అంటానికి ఇతను ఎలాంటి వాడు? పొట్టివాడు. పాపపు పట్టణంలో పాపగా జీవిస్తున్న సుంకపు గుత్తదారుడిని, అన్యాయంగా జీవిస్తున్న అన్యాయాలని పాపాలని తన అంతరాత్మ గతిస్తున్న మొండిగా బ్రతికేస్తున్న ఈ సమయంలో వచ్చి తృప్తి లేని జీవితానికి ఆయన తృప్తిని ఇచ్చేసాడండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. శాంతి ఉందిరా అంటే అది ఎంత శాంతిగా ఉంటుంది, ఎంత మనశ్శాంతిగా ఉంటుంది. బాబోయ్ గలిబిలిగా గజిబిజిగా ఉందా, నా మనసు ఎటోలాగా ఉందిరా, నా మనసు ఏదో అయిపోతుందిరా అంటే నీకు ప్రతిదీ కరువు అయిపోయింది, ఏమీ లేదు నీకు. అలాంటి సమయంలో నువ్వు ఎవరిని పంచన చేరాలి? ఏ చెట్టునో ఏ గొయ్యనో ఏ నుయ్యనో చూసుకోకూడదు, దేవుని పంచన చేరాలి. ఎందుకంటే ఆయన హక్కును చేర్చుకునేవాడు, ఆయన హత్తుకునేవాడు. ఆయన కౌగిలిలో ఏముంటదయ్యా అంటే మనకి మనశ్శాంతి. దేవుని నామమున వాళ్ళు ఆవేదనకు గురవుతున్న వాళ్ళని ఒక్కసారి మనం హక్కుంటే హగ్లో వాళ్ళకి చాలా తృప్తి అనేది. కొడుకునైనా, భార్య భర్త, భార్య బిడ్డలనైనా, తల్లిదండ్రుల బిడ్డలనైనా, ఇలా వగేరా, లేదా నీ పక్కవారు మగవారు మగవారిని, ఆడవారు ఆడవారిని చక్కగా బాధలో ఉన్నావా నీకు దేవుడు ఉన్నాడు, నీకు దేవుడు చేస్తాడు అని హగ్ చేసుకుని చెప్పండి చూడండి, వాళ్ళకి అలా బాధపడకు, నేను నీకు తోడుగా ఉన్నాను. ఆయనే తోడుగా ఉంటే యెరికోలు ఎంత వచ్చినా కూడా ఏ అడ్డుపడవండి మనకి, ప్రతిదీ కూలిపోవాల్సిందే. యెరికో గోడ ఎలాంటిది, మన హైవే ఎన్హెచ్ఏ హైవే కూడా పనిచేయదు. ఎందుకంటే రెండు రథములు అనే మాటతో పడగొట్టేశారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుణ్ణి స్తుతించడం నీ ప్రతి సమస్యకి పరిష్కారం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అయితే యేసయ్యని చూడాలని తపన చెందుతూ అయ్యగారు ఏమెక్కారండి? నా కోసం వచ్చాడు అని జక్కయ్య ఏం చేశాడంటే మేడి చెట్టు ఎక్కేశారు. యేసయ్య ఆ పట్టణానికి వస్తున్నారని తెలిసి జక్కయ్య తన పనులన్నీ మానుకుని యేసయ్యని చూడాలని పరుగు పరుగున వచ్చేసాడు. అయితే మొదటగా ఇతరులో చూసినట్లయితే కనుక ఈ నాలుగో పాయింట్లో పొట్టివాడైనందున యేసు దగ్గరికి వస్తున్నానమ్మా అంటే అప్పుడే ఏం వయసు అయిపోయింది నీకు, దేవుడి దగ్గరికి వెళ్ళిపోతున్నావు, వయసు అయిపోయినప్పుడు చూడొచ్చులే, వెళ్ళొచ్చులే, ఇంకా టైం ఉంది కదా, ఇంకా మొక్కుబళ్ళు ఉన్నాయి, ఆ కొండెక్కాలి, ఈ మొక్కలో ఒక మంచి స్థానం ఇస్తాడమ్మా అని చెప్తుంటే ఇంకొందండి టైం, వచ్చేస్తానండి వచ్చేస్తానండి రానని చెప్పరు. మనకు చాలా విమర్శించట్లేదు, కానీ నిజమైన దేవుడు ఎవరు అనేవారు తెలుసుకోవాలి. ఆ సమూహం వల్ల నిరుత్సాహపడకుండా యేసయ్య ఏ మార్గంలో నడుచుకుంటూ వస్తున్నారో ఆ మార్గానికి పరిగెత్తంటే ఒక ధనవంతుడు అధికారంలో ఉన్నాడు, సామాన్యుడు కాదు అతడు. అటు తప్పుకోండిరా, నేనే చూడాలి, నేను వెళ్ళి మాట్లాడ. అసలు ఎక్కటంలో ఎన్ని ఇబ్బందులు పడి ఉంటాడో మనకి మన అధికారి కదా, అధికారి ఎట్లా ఎక్కటం వచ్చా చెట్లు ఎక్కడం ఏమి రాదు, నడుచుకోవటము లేకపోతే బండ్ల మీద వెళ్ళటము, కార్లో వెళ్ళటము, ఆ రోజుల్లో ఉన్న బండ్ల మీద వెళ్ళటము జరిగింది. కానీ అయ్యగారు చెట్లు ఎక్కటం పుట్టలు ఎక్కడం ఏమీ రాదు. కానీ యేసయ్యని చూడాలి అనే మనసులో తపన ఉంది చూసారా, చెట్టించాలనుకోలేదు, చెట్టు మీదకి వెళ్ళిపోయి నా ఎందుకంటే కొంతమందికి జీన్స్ ప్రకారంగా లేదంటే కనుక కొన్ని అసలు చూద్దామని వెళ్ళాడు, ఆ రక్ష తెచ్చుకోగలిగాడు. జక్కయ్య దిగిరా, ఎవరి మీద చెప్పండి? ధనం మీద చెప్పాలి. ఏదైనా మారు మనసు, మన ఆశ ఆయనే, మన ఆశ అండి ఆయనే. ఇక్కడ జక్కయ్య ఏం చేయాలండి? మంచి తపన కలిగి, జక్కయ్యకున్న ఆశ ఏంటి? తపన, ఆశ. ఒక లాంటి అద్భుతాలు చేస్తాడంటే, ఆశ్చర్యం చేస్తాడంటే, నిజమైన రక్షకుడు. ఎలాంటి మార్గాన్ని కూడా సెకండరీ ఫస్ట్ ఏంటయ్యా అంటే యేసయ్య. దేవుని కోసం మనము వచ్చేయాలి. దేవుని పరిచర్య కోసం మాటలు మాట్లాడితే ఎదుటి వాళ్ళ మీద మనడి కొట్టేవాడు. చెప్పుకున్న రీతిగా ఏసు ఎవరో చూడకూడదు, కానీ మనం కింద బాగా చూసాం. కానీ అయితే ఇతడు పొట్టివాడైన ప్రజలు హార్మోన్ లోపం వల్ల లేదా గమనించాల్సింది ఏంటంటే పొట్టుతనం తనకి యేసయ్యని చూడాలనే అతని ఆకాంక్షను మించిపోయింది. వస్తున్నాడు, నేను చూస్తాను అని ఎన్నిసార్లు చెట్టు ఎక్కడన్నా ఎత్తులో ఉండి చూస్తున్న బాధతోనో లేకపోతే ఆవేదనతోనో వస్తే దేవుని వాక్యం మీతో సూటిగా మన మనసు నెరిగిన దేవుడు, దేవుని నామానికి మహిమ. సంతోషం ఆపుకోలేక కదా, సీఎం పిఎం మన ఇంటికి కదండి, మన ఇంటికి పూలు గుచ్చేసి దండలు పెట్టేసి బొకేలు రెడీ. యేసు ప్రభువారు వస్తున్నారంటే ధనము, ఆ అధికారము, ఆ పాపము కానీ మరి మనకి ఏది పొట్టిగా ఉందో మనం ఆలోచించుకోవాలి. మనం మనం ప్రార్థన చేయడంలో వెనకబడ్డావా, లేదా పాటలు పాడటంలోనూ వెనక, ఎంతవరకు నీకు ప్రార్థన చేయడం? చాలా మంది నేను అబ్జర్వ్ చేస్తాను, రక్షణ పొంది తీసుకున్నది కానీ నీకు ఏమవుతుంది? మరి మంచిగా మాట్లాడతారు, మంచిగా పాడతారు, మంచిగా ఉంటారు, అన్ని భయపడిపోతూ ఉంటారు. సాక్ష్యం చెప్పమంటే అమ్మో నాకు పొందుకోవాలన్నా గురించి సాక్ష్యం చెప్పాలన్నా మనం ఏం చెయ్యాలి అంటే ఈ రోజు ప్రార్థన చెయ్యాలన్న ఆశ ఉంటే దేవుడు ఖచ్చితంగా తీరుస్తాడు. లేదా ఎదగకపోతే ఎలా ఉంటుంది కదా, మన ఇంట్లో ఉన్న బిడ్డలు ఎదగకపోతే అలా నువ్వు ఎదగాలి. ఎంత వాక్యం నీకు వస్తుంది, ఎంతమంది చక్కగా పాటలు పాడుతున్నారు, అసలు చక్కగా పాడతారు కదా, నడిపిస్తారు, అన్ని చేస్తారు. ప్రతిరోజు ఒక్కళ్ళన చేయడం వచ్చినట్టు దేవుడు శ్రమ వచ్చింది, శోధన, చిన్న సాక్ష్యం చెప్పి దేవుని మహింపరచగలిగితే దేవుడు నీ జీవితంలో గొప్పగానో లేకపోతే కనుక అద్భుతాలు చేసేవాడు గానో ఇలా అనేకరికి ఇష్టపడుతున్నావు. ఒక నలుగురికి ఒక పది కలగాలి. మనం గురి యొద్దకే పరిగెత్తాలి, కానీ గురి తప్పి పరిగెత్తకూడదు. గురి తప్పి పరిగెడితే ఎక్కడికో పోతాం కదండి. లేదా గురి తప్పిందా కోత ఏం చేస్తుంది, మన మీదకి వచ్చేస్తుంది. సాతాను కూడా అలాంటి మనం గురి చూసి కొట్టాలి. అందుకు హల్లెలూయా. మనం ఏది సంపాదించుకో, బ్లెస్సింగ్ వచ్చి నీకు ఆశీర్వాదం వచ్చి అన్ని వచ్చినాయా, ఓకే, దానిలోనో లేకపోతే నీ గృహంలోనో చేర్చుకోవాలి. యేసు అచ్చకి వచ్చినప్పుడు కళ్ళు చూసినా యేసు ఏం చేస్తాడు? చూస్తాడు ఖచ్చితంగా. మేడి చెట్టు దేనికి అక్కడ మన అత్తి పండు లాగా ఉంటాయట. ఏదేమైనా కూడా ఎంత గర్వంగా యేసుని మొత్తం విడిచి వెంటనే దిగిపోయాడు. ఇక్కడ మరో ప్రాముఖ్యత కావాల్సింది దేవుని మనసు వాచ నమ్మడమే కాదు, వీటిని మనం పట్టించుకోకూడదు. పట్టించుకోకుండా యేసుని మనం లోనికి ఆహ్వానించాలి. బాగా ఎవరికి ఇచ్చేస్తానంటున్నాడు? ఆ బీదలకు ఇచ్చేస్తానంటున్నాడు. మొదటగా తన ఆఖరికి యజమాని ఎవరు? తన ధనమే కాక ప్రభువా. ఈ రెండవదిగా తన ఆస్తి అంతా కూడా సగ భాగం బీదలకి ఇచ్చేస్తాను. అంటే ఇంతవరకు అక్రమంగా సంపాదించిన దానిలో సగం నేను బీదలకు ఇచ్చేస్తాను, తద్వారా పరలోకంలో ఆస్తిని నేను సమకూర్చుకుంటాను. దేవుని అద్భుతం చేశారంటే అక్కడ అసలు ఏమీ లేదు, ఏ ప్రసంగం లేకుండా కేవలం యేసయ్యని హృదయంలో చేర్చుకోవడం ద్వారా తన జీవితం పూర్తిగా పాపమంతా కనిపించేస్తుంది కదా. పాపాత్మురాలైన స్త్రీని రాళ్లతో కొట్టి చంపుతున్నప్పుడు దేవుడు ఏం చేశాడు? పెట్టాడు. సారీ, రాయి కదండి, వ్రేలు. వ్రేలుతో ఇసుకలో రాయటం మొదలు పెడితే చిన్నవారు మొదలుకొని ముసలి వారి వరకు ఏమి రాస్తున్నాడా? దొంగత్వం, కామత్వం అన్ని పుట్టిన దగ్గర నుంచి నువ్వు వెళ్ళిపోయారు. ఏసే అప్పుడు తలెత్తి, అమ్మా ఎవరు నిన్ను కొట్టలేదా? స్త్రీ. మనం ఏం చేస్తాం? చిచ్చి దాని గుమ్మ ఎక్కకూడదు, అది అంటే మీకు ఏం చేశాడు బాబు, చిచ్చి ఎంతమందితో ఉంటుందో, ఎంతమంది తిరుగుతుందో, ఇలా బంధకంలో ఉందో, పరిస్థితుల ప్రభావము ఏదో మనకు తెచ్చబడి దేవుని వెనకాల తిరుగుతూ దేవునికి పరిచయం చేసింది. హల్లెలూయా. కానీ ఎలాంటిదైనా కానీ మనం ఏం చేస్తాం? దేవుని బిడ్డలుగా ప్రేమిస్తూనే వస్తాం. అదే కదా దేవుడు కోరుకున్నది, అందరినీ మనము ప్రేమించాలి. దేవుని నామానికి భయము కలుగును గాక. ఇక్కడ ఈ అయ్య గారికి కూడా అదే కనిపించింది. ఏసయ్య జక్కయ్య అని పిలవగానే జక్కయ్య గారికి ఏసయ్య మొహంలో ఏం కనిపించింది? బాబోయ్ నేను ఎంతెంత పాపాలు చేశానో బాబోయ్, రూపాత్మ కలిగిన వాడినా, ఇంత దుష్టత్వం చేశా, ఇంతటి అక్రమం చేశాను ఏసా నేను ఇంక చేయనయ్యా, నా ఆస్తిలో సగం అమ్మేసి నేను ఇచ్చేస్తాను ఇచ్చేస్తాను అంటున్నాను. ఇక్కడ గమనించండి, ధర్మశాస్త్రం ఏం చెప్తుంది? ధర్మశాస్త్రం ఇంకా దానిలో ఐదవ భాగంగా కలిపి ఇవ్వాలి. ఇంకా దానిలో ఏం కలపాలి? ఐదు భాగాలు కలిపి ఇవ్వాలి. అయితే ధర్మశాస్త్రం విధించిన దానికన్నా ఎక్కువగా నాలుగింతలు చెల్లిస్తానని చెప్పాడు. అంటే వందకి నాలుగు వందలు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎంత మారిపోయాడో చూసారండి కదా, చాలా మారిపోయాడు. సమరయ స్త్రీ కూడా జీవితంలో యేసయ్యని తన హృదయానికి తన గృహంలోనికి చేర్చుకుని సాక్షార్థముగా దేవునికి మహిమ కలుగును గాక. మరి నీవు రక్షింపబడి, మనం రక్షింపబడి ఎన్ని రోజులు అయిపోతే నేను చేర్చుకోకుండా యేసయ్యని వదిలేసి అంచెలంచెలుగా ఎదిగిపోయిన యేసయ్యని చేర్చుకుని అంచెలంచెలుగా ఎదిగిన జక్కయ్యని చూసాం. మనం నేర్చుకోవాల్సింది ఏంటయ్యా, ఏం సాధించాలయ్యా అంటే దేవుని పెదవులతో మాత్రమే స్తుతించడం కాదు, కానీ హృదయపూర్వకంగా సేవించాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కేవలం రోగాలు బాధలు వచ్చినప్పుడు ప్రసంగాలు వస్తున్నాయి, చాలా మంచిగా చెప్తున్నారు. ఆ సమయంలో ఉజ్జీవింపబడి సమర్పించేసుకున్నట్లు మనం బిల్డప్ ఇచ్చేసి ఆ తర్వాత ముగిసిన తర్వాత మరలా మనం ఎలా బ్రతుకుతుందా స్థితి అన్నట్లు మనము బ్రతకకూడదు. బ్రతకకుండా మనము అధికంగా దేవుణ్ణి ఇష్టపడిన మాట చెప్పి వదిలేస్తానండి. మీరు ఏం కష్టపడిపోవద్దు, ఎందుకంటే ఇది ఏడవ భాగం ముగిసిపోతుంది కాబట్టి. అబ్రహాము కుమారుడు ఎవరండి? ఆ అబ్రహాము కుమారుడు. గమనిక, మనం ఏం చేయాలంటే చూడాలి, ఆత్మీయ మర్మాలు నిలయం ఏది? మనము ఈ బైబిల్ ఏయో బిరుదులకి లేదా చదువుకున్న వాళ్ళకి మంచి గోల్డ్ ఆడాలి. మనకి అబ్రహాము కుమార్తె, అబ్రహాము కుమారులు అనే బిరుదు మనకి ఉండాలి. ఖచ్చితంగా అది ఉండాల్సింది. అది ఉండి సంపాదించుకోవాలి. మనకు కూడా ఒక మెడల్ రావాలి. నీ ఇంటిలోనికి చేర్చుకున్నప్పుడు నువ్వు అబ్రహాముకి లేక్షణ ఎక్కడ వెళ్ళిపోతాం? ధనవంతుడు ఉండే ప్లేస్కి వెళ్ళిపోతాం. నీ రొమ్మున ఆనుకున్నాడు చూసావా, ఈ బాధ అంతా భరించలేకపోతున్నాను, నేను ఎలా ఉన్నాను అంటే గనక ఇక్కడ చుక్క ఒక్క నీటి బొట్టు వదులు అంట. ఎక్కడున్నాడు మనడు? మంచి మండే అగ్నిగుండంలో. అంటే అక్కడ మోషే, ఏలియా లాంటి ప్రవక్తలు ఉన్నారు, నువ్వు కంగారు పడకు, అక్కడ చెప్తారు. ఇక్కడి నుంచి ఒక వ్యక్తి, చచ్చిపోయిన వ్యక్తి చూసి నమ్మడం కాదు, చూడక నమ్మితే ధన్యత పొందు దేవుని రాజ్యానికి వారసులుగా వచ్చేస్తారు. చూసి తోమాలాగా వేళల్లో వేళ్ళు పెట్టి కన్నంలో ఆయన వేసిన సిలువ గుర్తులో ఏది ఆ కన్నంలో వేళ్ళు పెట్టితే నేను తప్ప నేను గుర్తుపడండి తోమా చూడయ్యా అని దేవుడు చూపిస్తే అంటాడు కదా దేవుడు, ఈ తోమా నువ్వైతే చూసి చూడ. మన యేసయ్య గారు ఏమన్నారండి? నువ్వు కూడా అబ్రహాము కుమారుడివే. మనం మనస్ఫూర్తిగా అంగీకరిస్తే నిజ ధనవంతుడు యేసయ్యను చూడలేక ఆశపడ్డాడని కానీ, పొట్టివాడైన జనుల గుంపు కూడి గృహంలోకి తన హృదయంలోనికి యేసయ్యను సంతోషంగా ఆహ్వానించినట్లు కుమారుడే. ఎందుకనగా నేడే ఇప్పుడే తన ఇంటికి ఏమొచ్చింది? అబ్రహాము కుమారులుగా పిలవబడాలి అంటే కనుక ఉన్న పాటున దేవుని మనం నమ్మాలి. ఎప్పుడో నమ్ముతానులే, ఎప్పుడో తీసుకుంటానులే, ఇంకా సమయం ఉందిలే, ఇంకా అని నువ్వు మిగిలిపోయింది. రక్షణ తీసుకోవాలి. మనం రక్షణని నిర్లక్ష్యం చేయకూడదు. ఎంతమంది తీసుకుంటున్నాం ఈస్టర్కి రక్షణ? ఎంతమంది తీసుకునేలాగా మీరు మాట్లాడుతున్నారు? మాట్లాడండి, ఎందుకంటే దేవుని ఇస్తాడు. తండ్రికి ఒక్కసారి చాలు, ఇంక ఈ లోకంలో పాపం బాగా పెరిగిపోయింది, నేను చూడలేకపోతున్నాను అని సొదొమ గొమొర్రాను చూసి ఆ మొర ఎంత తీవ్రంగా దేవుని దగ్గరికి వెళ్ళిందో, అలా వెళితే గనక ఖచ్చితంగా ఆయన దిగి వచ్చి మొత్తం స్మాష్.
అని నేను నమ్ముకోలేకపోయాను బాబాయ్, నెత్తి నోరు మొత్తుకున్న నీకు ఎవడు బాప్తీసం ఇచ్చేవాడు ఉండడు, దేవుని వాక్యం చెప్పేవాడు ఉండడు, దేవుని మాట అనేది నీకు వినిపించదు. కాబట్టి ఇదే తగిన సమయం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చెరసాల నాయకుడు ఎప్పుడు తీసుకున్నాడండి రక్షణ? ఎప్పుడు తీసుకున్నాడు? పోయి చెరసాలలో ఉన్నవారు ఎవరు కనిపించకపోతే ఆ నాయకుడు బాబోయ్ రోమీయులు నన్ను మామూలుగా ఊరుకోరు, చంపేస్తారు, ఆ సంఖ్యలు అయితే ఇడిపోయినాయి కానీ మేము వెళ్ళలేదయ్యా, నువ్వు చచ్చిపోకు అంటే నువ్వు నమ్మిన దేవుడు పౌలు భక్తుడు అంటున్నాడు. ఎందుకు పౌలు శీలలు పాటలు పాడుతుంటే భూకంపం వచ్చేసింది అక్కడ. అయ్యగారు అంటున్నాడు కదా, నువ్వు నమ్మిన దేవుడు ఎవరు, ఈ రోజే నాకు చెప్పు, ఇప్పుడే నాకు చెప్పు, నా ఇంటికి రా నువ్వు అని తీసుకెళ్ళి ఆ అర్ధరాత్రి ఇక్కడ కుటుంబాన్ని లేపి తన మాట పౌలు లేదు అనగానే వెంటనే ఆ రాత్రి కాడే నీటి దగ్గరికి తీసుకెళ్ళి రక్షణ తీసుకున్నాడు. లేకపోతే ఎవరి సొంతమో మనం మనమే చెప్పుకోవాలి. ఆయన చెప్తున్నా యేసయ్య తన ప్రసంగాల్లో చెప్ప చాలా మంది ఉన్నారు. అబ్రహాం గారిని యేసయ్య తన ఉపమానాల్లో వా అబ్రహాము ప్రభును ఆనుకునెను, ఇలా ఉపమానాలన్నీ చెప్తున్నాడు. అబ్రహాము ఎందుకు అంటే కనుక, ఎందుకు ఉపమానాలతో పోల్చాడంటే కనుక విశ్వాసులకు పడిపోయాడు. అన్నీ వదిలేసుకుని దేవుని కోసం వారి జీవితం జాగ్రత్తగా పరిశీలిస్తే ఆధిక్యతకు కారణం అక్కడ కనిపిస్తాయి. కాండం పన్నెండులో హెబ్రీ పత్రిక పదకొండున్నాడండి. అలాంటి మాటలు ఏమీ లేవు. ఇలాంటి ఏమి అడగకుండా దేవుని నమ్మి తన కొంత తీసుకుని కల్దీయ దేశం నుండి సుమారు మూడు వందల మైలు నడిచి స్థానానికి ఇలా దేశాలు తిరుగుతూనే ఉన్నారు. తన జీవితం అంతా కూడా ధనవంతుడైన పునాదులు గల పట్టణం కోసం. దేవునికి మహిమ కలుగును గాక. అది మనం చేయగలుగుతుంచబడేలాగా తన ప్రవర్తనని అబ్రహాము దేవుని నమ్మెను. అది అతనికి ఏమైందండి? నీతిగా ఎంచబడెను. ఆది కాండం పదిహేను ఆరులో కనిపిస్తుంది. అయితే ఈ అనుకూల ప్రవర్తనే అబ్రహామును విశ్వాసులకు తండ్రిగా మార్చింది. అందుకే యేసయ్య జక్కయ్యతో అంటున్నారు కదా, ఇతడును అబ్రహాము కుమారుడే. దేవుని నామం ఎన్ని లెక్కేస్తారంటే నీ సంతానాన్ని అలా చేస్తాను, ఇసుక రే దేవుని నామానికి మహిమ కలుగును గాక. అది నమ్మి సమర్థుడుగా విశ్వసించి బలము పొందుకున్నాడు కాబట్టి అందుచేతనే అది అతనికి నీతిగా ఎంచబడెను. మనం నమ్ముతున్నామా? నేను చెప్పండి, దేవుడు ఇది చేస్తాడమ్మా అంటే ఆ చేశాడులే, తగిన సమయంలో మంచి సమయంలో మాకు కావాల్సిన సమయంలో చేయకుండా ఎప్పుడో చేస్తానంటే ఆ దేవుడిని నేను ఎందుకు నమ్ముకుంటాను? మాటలన్నీ వింటుంటాం కదండి. అలా కాదు, ఎప్పుడు లేదు, ఒక్కడు ఈశ్రోమంట ఒక్కడు పిల్లలు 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 కోడలు పిల్లలు పెడితే అప్పుడు ఆకాశ నక్షత్రంలాగా ఇసుక రేవులాగా అయిపోతారు. మనోడు అనుకోలేదు. ఏ ఇస్సాకును ఇచ్చి ఇస్సాకును మళ్ళీ ఏం చేశాడు? బలి అర్పించడానికి సిద్ధమైపోయాడు. లేక లేక ఇచ్చావు కదా, ప్రార్థన చేయగా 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 ఎప్పుడో పెళ్ళి ఇరవై ఏళ్ళు నువ్వు అసలు మనసుందా అడుగుతుంది దేవుణ్ణి. కానీ మనం అనగానే అబ్రహాం ఇక్కడ సారమ్మ కూడా చెప్పలా, ఎవరో కన్న అమ్మ కూడా మనోడు. ఎందుకు? నీతి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎవరిని నమ్మాడు? దేవుణ్ణి నమ్మాడు. సిద్ధమైపోయి మృతులను సహితం ఆయన లేపగలడు అని శక్తిమంతుడు అని ప్రగాఢ విశ్వాసం కలిగి ఉన్నాడు. కాబట్టే వీళ్ళు గొర్రె పిల్లేది కట్లేయి అసలు ఏంటి, ఎవరు నామానికి మహిమ కలుగును. ఏమన్నది ఎవరినే అక్కడ? ఇస్సాకుని. నువ్వేరా బాబు గొర్రెవి అని చెప్తున్నాడు. అన్నా కూడా ఇస్సాకు గారు కట్టిన తాళ్ళను విప్పుకోలేదు, కదలలేదు. నన్నే చంపేస్తున్నావా, ఇంత మూర్ఖంగా ప్రవర్తిస్తున్నావా, ఎంత విశ్వాసం ఉంటే, ఎంత నమ్మకం ఉంటే, ఎంత నీ కత్తి ఎత్తిన వెంటనే అబ్రహాము ఆగిపో, నన్ను వెనుతిరగలేదు. ఎంత విశ్వాసం అండి. అందుకనే విశ్వాసులకి దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందుకే అది అతనికి నీతిగా ఎంచబడింది. విశ్వాసులందరికీ తండ్రి చాలా కోల్పోయాను, అయినా సరే దేవుని యందు విశ్వాసం తగ్గ మన సమర్పణ దేవునికి నచ్చితే కనుక దేవుడు మనల్ని ఏమంటాడు? అబ్రహాము కుమార్తె. అందరికీ తోడు ఏది? నీతి. అనుకోవాలంటే కనుక మనలో అచంచలమైన విశ్వాసం కలిగి ఉంది. ప్రతిదీ వీడి వర్తన ఇదేదైనా కూడా నీ ఆరోగ్యమే, ఏది అడ్డంకి వచ్చినా కూడా ప్రతిదాన్ని లెక్క చేయకుండా దేవుని మందిరం కోసం వచ్చేస్తున్నావా? నువ్వు అబ్రహాము కుమారుడివి, కుమార్తెవి. దేవుడు అటువంటి కృప చేసిన అద్భుతములు ముగించబడుతున్నాయి. ఇక్కడితో ముగించేస్తే రేపు ఫ్రైడే, అది ఆయన గుడ్ ఫ్రైడేకి వెళ్ళే ముందు ఏమేమి జరిగినాయో అవన్నీ చెప్పబడు చెప్పగలగాలి. దేవుడు చేశాడు, నా దేవుడు ఎంత చేశాడని మనము చెప్పగలగాలి. మోకరిద్దాం, ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు ప్రభు. అయ్యా జక్క ఎలాగైతే అచంచలమైన విశ్వాసం జక్కయ్య సరిగ్గా మా జీవితం జీవించే కృప పాడిని పంటని అయ్యా వారు చేస్తున్న వ్యాపారాలను దీవించండి, నీ కృప చేత నింపండి. ఎగ్జామ్ రాస్తున్న ప్రతి ఒక్క బిడ్డని బలపరచండి, జ్ఞానమును బుద్ధిని దయచేసి నీ నామానికి మహిమ ఘనత ప్రభావమును తెచ్చుకోమని ప్రార్థన చేస్తున్నాము నడుచున్నాను తండ్రి, ఆమేన్. యేసుని రక్తమునకు చే, ప్రభు యేసు రక్తమునకు చే, ప్రభు యేసు నామమునకే సంపూర్ణ విజయం కలుగును గాక, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుని యొక్క కృపయు, పరిశుద్ధాత్మ యొక్క సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ మనకు తోడై ఉండును గాక, ఆమేన్.